Hello my lovely friends, ఈరోజైతే మేము మీషో నుంచి ఒక మంచి లంగాఓణి మేము తీసుకొచ్చాను. ఈ లంగాఓణి అనేది చాలా ట్రెడిషనల్గా ఇప్పుడు ట్రెండింగ్కి తగ్గట్టుగా చాలా అంటే చాలా బాగుంటుంది. దీని కలర్ వచ్చేసి ఎల్లో అండ్ బెల్లం కలర్లో ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి రెడ్ అండ్ మెరూన్ మిక్స్డ్లో ఉంటుంది. అండ్ పొడవు కూడా చాలా పొడవుగా వచ్చాడు. ఎంత టాల్గా ఉన్నా సరే ఈ లంగాఓణి చాలా మంచిగా సరిపోతుంది. అండ్ దీని యొక్క విడ్త్ వచ్చేసి త్రీ మీటర్స్ అండి. త్రీ మీటర్స్ చాలా అంటే చాలా బాగా సరిపోతుంది. దీని గేరా కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇక ఓని విషయానికి వస్తే ఓని స్మూత్గా ఉందండి. దీని బార్డర్ కూడా చాలా ట్రెడిషనల్గా ఇచ్చాడు. ఓని పొడవు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అందరికీ మంచిగా సరిపోతుంది. బ్లౌజ్ పీస్ విడ్త్ అనేది చాలా వెడల్పుగా వచ్చింది. ఎంత లావుగా ఉన్నా సరే బ్లౌజ్ పీస్ అనేది చాలా మంచిగా సరిపోతుంది. ఈ లంగా ఓణి నాకు జస్ట్ ఫైవ్ ట్వంటీ రూపీస్కి పడిందండి. చాలా రీజనబుల్ ప్రైస్. దీన్ని స్టిచ్చింగ్ చేయించాక నా లుక్ ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి లుక్ ఎంత బాగుందో, చాలా ట్రెడిషనల్గా ఉంది. ట్రెడిషనల్ లుక్ వెంటనే వచ్చేస్తుంది. మీకు గనక ఇది కావాలంటే మీషోలో పర్చేస్ చేసుకోవచ్చు. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share, subscribe. Bye.